హాయ్ అండి, welcome to my channel. ఈరోజు బ్లౌజ్ బ్యాక్ పార్ట్ చాలా సింపుల్గా కట్ చేసుకోవచ్చు. ఈ కటింగ్తో అయితే మనకి స్టార్టింగ్ నేర్చుకునే వాళ్ళకైతే చాలా సింపుల్గా నేర్చుకోవచ్చండి. ఇది వచ్చేసి మగ్గం వర్క్ blouse అండి, చాలా సింపుల్గా కట్ చేసుకోవచ్చు. కొత్తగా కటింగ్ చేసే వాళ్ళకైతే చాలా ఈజీ మెథడ్లో ఈ కటింగ్ ఉంటుంది. అలాగే మనం బ్యాక్ పార్ట్లో నెక్ మాత్రం ముందు కట్ చేసుకోకుండా మనకి కటింగ్ అంతా అయిపోయి స్టిచ్చింగ్ చేసేటప్పుడు మాత్రమే కట్ చేసుకోవాలి. మనకి ఏ వర్క్ blouse అయినా కానీ ఇలానే కట్ చేసుకోవాలండి. అలాగే మనకి వర్క్ బ్లౌజ్కి వచ్చేసి బ్యాక్ ఎక్కువగా ఉంటుంది కదా, ఆ డీప్ మనం తగ్గించుకొని దగ్గరికి భుజాలు జారకుండా ఎలా కుట్టుకోవాలనేది కూడా మనం కట్ చేసే కటింగ్లోనే ఉంటుందండి. అలాగే స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా కొంచెం చూసుకుంటూ సర్దుకుంటూ స్టిచ్చింగ్ చేసినట్టయితే మనకి జాకెట్ వేసుకున్న తర్వాత కూడా చాలా బాగా వస్తుందండి, భుజాలు జారకుండా. ఇప్పుడు చిన్న వాళ్ళవైతే భుజాలు జారకుండా థ్రెడ్స్ కట్టుకుంటారు. కొంచెం పెద్ద సైజు వాళ్ళైతే థ్రెడ్స్ కట్టుకోరు కదా, అలాంటి వాళ్ళ కోసం కూడా చిన్న టిప్ ఉంటుందండి దీంట్లో. ఆ టిప్ కూడా నేను ఈ blouse స్టిచ్చింగ్ చేసేటప్పుడు టిప్ ఏంటో చెప్తానండి. అలాగే మనం ఎలా గీసుకున్నామో అలాగైతే కట్ చేసుకోవాలి. బ్యాక్ మాత్రం కట్ చేసుకోకూడదండి. వర్క్ blouse పెట్టిన తర్వాతనే మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, రౌండ్ నెక్ కూడా మనం ఇప్పుడు కట్ చేసుకోకూడదు, అది కూడా లాస్ట్లో కట్ చేసుకోవాలి. నా కటింగ్ ఎలా ఉన్నది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.